BR న్యూస్కి స్వాగతం. వైసీపీ ప్రభుత్వ పాపాలే ప్రజలకు విద్యుత్ శాపంగా మారిందని, అసమర్థుడికి అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడని కూటమి ప్రభుత్వంపై వైసీపీ నేతలు ఇప్పటికైనా అసత్య ప్రచారాలు మానుకోవాలని తెలుగుదేశం పార్టీ బాపట్ల పార్లమెంట్ మాజీ అధ్యక్షులు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు హితవు పలికారు. విద్యుత్ ఛార్జీలు పెరిగాయంటూ గగ్గోలు పెడుతున్న వైసీపీ శ్రేణులకు ఆ శాపం ఆ పాపం మీదేనని హెచ్చరించారు. విద్యుత్ ఛార్జీల పెంపు ప్రతిపాదన జగన్ హయాంలోనే జరిగిందని, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే ఛార్జీలు పెంచాలని డిస్కంలు ఈఆర్సీని కోరాయని గుర్తు చేశారు. ఛార్జీలు పెంచాలంటూ డిస్కంలకు సిఫార్సు చేసింది జగన్ కాదా అంటూ ఎమ్మెల్యే ఏలూరి ప్రశ్నించారు. జగన్ చర్యలతో విద్యుత్ వ్యవస్థ సర్వనాశనం అయిందన్నారు. ఐదేళ్లలో 10 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి 32,000 కోట్ల భారం ప్రజలపై మోపింది నిజం కాదా అన్నారు. వైసీపీకి ధర్నాలు చేసే నైతికత లేదని గుర్తు చేశారు. విద్యుత్ ఛార్జీలు పెంచాలని ప్రతిపాదన చేసి వైసీపీ శ్రేణులతో ధర్నా చేయించడం తుగ్లక్ చర్య అన్నారు. గత పాలనలో విద్యుత్ రంగంపై జగన్ పెనుభారం మోపారన్నారు. ఈ రంగంపై జగన్ దాదాపు 1,30,000 కోట్ల భారం వేశారని మండిపడ్డారు. సోలార్, విండ్ ఎనర్జీ పీపీఏలను రద్దు చేసి ఏపీకి 7,000 మెగావాట్ల విద్యుత్ను జగన్ అందుబాటులో లేకుండా చేశారని ఆయన తెలిపారు. విద్యుత్ ఛార్జీల పెంపుతో పాటు ట్రూ అప్ ఛార్జీలు అంటూ 20,000 కోట్లు ప్రజలపై భారం మోపింది జగన్ రెడ్డేనని, ప్రజలపై భారం మోపిన జగన్ ఇంటి ముందే ధర్నాలు చేయాలన్నారు.